అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్. నేను కుటుంబరావుని. రహదారుల వెంట కనిపించే వీటిని పిచ్చి మొక్కలు అనుకుంటే పొరపాటు పడినట్లే. మనకు చుట్టూ ఉండే ఔషధ మొక్కలలో bodataram mokka ఒకటి. వీటిని చాలామంది చూసే ఉంటారు. గ్రామాలలో, పంట పొలాల దగ్గర, అటవీ ప్రాంతాలలో ఇవి ఎక్కువగా ఉంటాయి. నీరు ఎక్కువగా ఉండే ప్రాంతాలలో కూడా ఈ బోడతర మొక్కలు ఉంటాయి. వీటిలో తెలుపు, ఎరుపు, పసుపు రంగుల్లో పూలు పూసే 3 రకాల బోడతర మొక్కలు ఉంటాయి. కానీ మనకు ఎక్కువగా ఎరుపు రంగు పూలు పూసే బోడతర మొక్కలే కనిపిస్తాయి. ఈ మొక్కలు కూడా ఎన్నో ఔషధ గుణాలను కలిగి ఉంటాయి. కానీ ఈ మొక్కల గురించి తెలియక చాలామంది వీటిని పిచ్చి మొక్కలుగా భావిస్తూ ఉంటారు. ఆయుర్వేదంలో బోడతర మొక్కలను ఔషధంగా కూడా ఉపయోగిస్తారు. ఈ మొక్కలను ఉపయోగించి ఏ ఏ వ్యాధులను నయం చేసుకోవచ్చో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆ మొక్కలను సేకరించి కోసి శుభ్రం చేసి ముందు నీడలోనే 3 రోజులు ఎండబెట్టి, తర్వాత ఎండలో ఎండబెట్టి పౌడర్ చేసి కంపెనీలకు అమ్ముతుంటారు.
నమస్తే సార్, నా పేరు కృష్ణ, తెలంగాణ నల్గొండ జిల్లా నార్కట్పల్లి. నేను ayurvedic మూలికలు సప్లై ఇస్తుంటాను కంపెనీలకి, అమృతం మిగతా చిన్న చిన్న కంపెనీలకి నేను ఈ మూలికలు సప్లై ఇస్తుంటాను. ఇది వచ్చేసి bodataram. ఇది ఎక్కడైనా ఇదివరకు మన కలుపు మందులు కొట్టనంత వరకు తెలంగాణలో కానీ ఎక్కడ కానీ ఖమ్మం, భద్రాచలం ఈ ఏరియాలో బాగుండేది. ఈ మొక్క కలుపు మొక్కల ఈ కలుపు మందులు కొట్టడం వల్ల ఇది కొంత అంతరించిపోయే ప్రమాదం ఉంది. ఇది ఎందుకు పనికిరాని మొక్క. ఇది ఈ వ్యవసాయ కూలీల వ్యవసాయానికి కానీ పశువులకి కానీ ఎలాంటి దానికి పనికిరాదు. ఇది మాత్రం ayurvedic లో మాత్రం దీన్ని మెడిసిన్ తయారు చేస్తారండి. ayurvedic లో అన్ని చాలా సమస్యలకి, రోగ నిరోధక శక్తి పెంచడానికి, కొన్ని రక్తశుద్ధి కోసం, యవనం కోసం రకరకాలుగా ఉపయోగిస్తారు. దీన్ని మేము శుద్ధి చేసి దీన్ని అలా కట్ చేసిన తర్వాత శుద్ధి చేసి ఎండబెట్టి దీన్ని పౌడర్గా మార్చి కంపెనీలకు సప్లై ఇస్తాం. దీనివల్ల నాకు ఉపాధి, కూలీలకు ఉపాధి, ప్లస్ మాదొక అనాథ ఆశ్రమం ఉంది నార్కట్పల్లిలో, ఆదరణ ఓల్డేజ్ హోమ్ నార్కట్పల్లి. గత 14 సంవత్సరాలుగా ఆశ్రమం నడిపిస్తున్నాను. వృద్ధులకు నేను చేసేటువంటి పని కూలీలకు, నిరుద్యోగులకు ఉపాధిగా పెట్టి సేకరించుకుంటాం సార్. మేము కేజీ కూలీలకు రోజు 400 నుంచి 500 కూలీ ఇస్తాం.
మీరు ఎంత ఇస్తారు కూలీలకి? హ్మ్.
మగవాళ్ళకి 500, 600 ఇస్తాం, 400 ఆడవాళ్ళకి.
హ్మ్. హ్మ్.
ఇక్కడ 250, 200 నడుస్తుంది, అయినా మేము 400 ఇస్తాం.
హ్మ్. హ్మ్.
రెగ్యులర్ కూలీలు ఇచ్చి చేయించుకొని ఇది కొనడం వల్ల మాకేంటంటే దీంట్లో క్లీనింగ్ చెత్త చెదారం వస్తుంది. ఇది సేకరించి మా వాళ్ళు కట్ చేస్తారు. ఇది క్లీన్ చేసి, ఇది క్లీన్ చేయకుండా వల్ల కల్తీ రావడం వల్ల దీని ఉపయోగం ఇబ్బంది అవుతుంది. దీనివల్ల ఎలాంటి దీన్ని ముక్కలుగా కట్ చేసి ఎండబెడతాం.
అంటే మధ్యలో కట్ చేస్తారు. ఎండబెడతారు.
నీడలో 3 డేస్ ఉంచిన తర్వాతనే మళ్ళీ ఎండలో ఎండబెట్టి పౌడర్గా మారుతాం.
అన్ని ayurvedic ఉపయోగిస్తారు ఇది.
అన్ని ayurvedic మెడిసిన్లో కొంచెం.
ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ వరి చేలలు ఉంటాయి. వీటి వల్ల ఈ పంట వల్ల ఏమైనా నష్టమా?
ఇది సంక్రాంతి ఈ మంచు కురిసే సీజన్లో మాత్రమే వస్తుంది సార్. ఇది సంవత్సరానికి ఒకేసారి వస్తుంది ఈ మొక్క.
ఓకే.
ఇది మిగతా టైంలో దొరకదు.
హ్మ్.
ఇంకొక నెల అయితే ఇది అంతరించిపోతుంది.
హ్మ్.
ఇది సంక్రాంతి నుంచి ఈ మంచు చలికాలం మాత్రమే ఇది అవుతుంది. వరిచేను కోసిన తర్వాత ఇలాంటి కంకులలో ఖాళీ ప్లేస్లలో. ఇప్పుడు తెలంగాణలో మాత్రమే ఇది చాలా అరుదుగా, ఈ చింతూరు ఏరియా మాత్రమే ఇది విరివిగా ఉంది. చింతూరు, చట్టి ఈ చుట్టుపక్కల ప్రాంతాల వరకు.
ఇప్పుడు ఇది పొలంలో ఉండడం వల్ల ఏమైనా నష్టమా? లాభం అంటారా?
ఇది పొలానికి నష్టం సార్. పొలానికి చాలా వరకు ఒక 6 నెలల ఈ భూసారవంతమైన బలంని లాక్కుంటుంది ఈ మొక్క. 6 నెలలు బతికేటువంటి జీవి వేరే మొక్క ఇది ఒక్క రోజులనే దీన్ని సారవంతం పాడు చేస్తుంది. భూమికి మాత్రం హానికరం, ఎలాంటి ఉపయోగం లేదు. ఈ భూమిలో ఉండడం రైతులకు కూడా చాలా నష్టమే. కాకపోతే ఆయుర్వేదిక్లలో దీన్ని కొన్ని మెడిసిన్లలో వాడతారు. అది పూర్తిగా ఆ మెడిసిన్ తయారు చేసే వాళ్ళకు చాలా ఇది మనం సప్లై వరకే.
దీని పేరేం పేరండి?
bodataram అంటారు సార్ ఇది. ఇది చాలా రకాలుగా పిలుస్తారు. పేడ తట్టాకని, bodasaram అని, ఇది పేను, ఇది కోడి పేను చెట్టు అని, ఈ రకరకాలుగా కోడి పేను చెట్టు,
Yes yes. Okay okay okay.
ఓడిపోయినా.
ఇవన్నీ రకాలుగా దీనికి 12 రకాలుగా పేర్లు పిలుస్తారండి. ఈ ప్రాంతాల వారీగా సంస్కృత నామం, ఇంగ్లీష్ ఇలాంటి వారికి పెడతారు.
తమ్ముడు కట్ చేయాలి సార్.
చూశారు కదా, ఇది bodataram ఆకు గురించిన ఔషధ గుణాల గురించి మనం తెలుసుకున్నాము.
తమ్ముడు కట్ చేయ ఒకసారి.
మరి ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరి కొంతమందికి రికమెండ్ చేయడం జరుగుతుంది కాబట్టి తప్పనిసరిగా లైక్ చేయండి. ఇంకెవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్.